భారత్ అలాగే సౌత్ ఆఫ్రికా జట్ల మధ్య 2 టెస్ట్ మ్యాచ్ల సిరీస్ అనేది పూర్తయిపోయింది. ఈ టెస్ట్ మ్యాచ్లో భారత జట్టు ఘోర ఓటమిని చవిచూసింది. 2 టెస్ట్ మ్యాచ్లో ఓటమి పాలవడంతో క్లీన్ స్వీప్ అయిపోయింది. సొంత గడ్డపైన లాస్ట్ ఇయర్ న్యూజిలాండ్, ఇక ఈ ఇయర్ వచ్చేసరికి ఈ రకంగా సఫారీల చేతిలో ఓటమి పాలవటం మెయిన్గా ప్రాబ్లం ఏంటి అంటే భారత జట్టు ఆటగాళ్ల కన్నా కూడా గౌతమ్ గంభీర్ మీదే ఎక్కువగా విమర్శలు అయితే వస్తున్నాయనే చెప్పొచ్చు. అయితే ఈ నేపథ్యంలో గౌతమ్ గంభీర్ గురించి బీసీసీఐ నిర్ణయం తీసుకుని తీసుకోనట్టుగా, అలాగే తన సంబంధించిన ప్రకటన చేసి చేయనట్టుగా ఈ రకంగా ఒక షాకింగ్ అనౌన్స్‌మెంట్‌కి అయితే రెడీగా ఉన్నాము అన్నట్టుగానే అక్కడ కొన్ని హింట్స్ అయితే బీసీసీఐ ఇవ్వడం జరిగింది. అయితే దీనిపైన ప్రపంచ దిగ్గజాలు ఏమన్నారు అనేది కనుక ఒకసారి చూసినట్టయితే ఫస్ట్ బేసికల్లీ మన సచిన్ టెండూల్కర్ వ్యాఖ్యానిస్తూ భారత జట్టు బ్యాటింగ్‌ని చూస్తే చాలా నిరాశగా అనిపించింది. అయితే నిజానికి ఆ పిచ్ అనేది బ్యాటింగ్‌కు చాలా అనుకూలంగా ఉంది. ఆ సమయాల్లో సఫారీలు భారీగా పరుగులు చేసుకుంటున్నప్పుడు మరి భారత జట్టుకు ఏమైందో అర్థం కావడం లేదు. శుభ్మన్ గిల్ ఒక్కడే జట్టు నుంచి పక్కకి వెళ్ళిపోయాడు. అది కూడా తనకి హెల్త్ బాగాలేక. కానీ మిగతా వాళ్ళందరికీ ఏమైంది అనే విషయం పైన అస్సలు క్లారిటీ రావటం లేదు. ప్రాక్టీస్ లేక, లేకపోతే అసలు ఆడాలన్న ఇంట్రెస్ట్ లేక తెలియదు కానీ ఈసారి మాత్రం భారత జట్టు ఆటను చూసి నేను చాలా డిసప్పాయింట్ అయ్యాను. ఇంతకన్నా పెద్ద డిసప్పాయింట్మెంట్ నాకు ఎప్పుడూ కలగలేదు అంటూ చాలా అంటే చాలా ఇదిగా ఫీల్ అయ్యాడు. ఇక ఏబీ డివిలియర్స్ వ్యాఖ్యానిస్తూ ఏమన్నాడంటే సఫారీలకి అంటే సౌత్ ఆఫ్రికా జట్టుకు వాళ్ళకున్న ప్రెషర్ని ఫేస్ చేస్తూ ఆడే తత్వం కానీ, ఖచ్చితంగా గెలుస్తాము అన్న ఒక పాయింట్ కాన్ఫిడెన్స్ కానీ వాళ్ళని ఈరోజు నిలబెట్టిందని. అయితే భారత జట్టు టెస్టులో ఎంత అద్భుతమైన జట్టో మనందరికీ తెలుసని. అటువంటి జట్టును అటువంటి ఆ భారతదేశపు గడ్డపైన భారత జట్టుని ఓడించాలి అంటే కేవలం ప్రణాళిక, కేవలం బ్యాటింగ్, బౌలింగ్ మీద పట్టు ఉంటేనే సరిపోదని, ఎన్నో రకాల స్ట్రాటజీస్, ఎన్నో రకాల ప్రణాళికలు సిద్ధంగానే ఉండాలని. ఆ పరంగా చూసుకున్నట్టయితే సౌత్ ఆఫ్రికా జట్టు ఆటగాళ్ళందరికీ కూడా నేను 100 మార్క్స్ వేస్తానని, కానీ ఎక్కడో భారత్లో కొంతవరకు ఆట లోపించింది అంటూ అభిప్రాయపడ్డాడు. ఇక ఆ తర్వాత దీనిపైన రికీ పాంటింగ్ వ్యాఖ్యానిస్తూ ఏమన్నాడంటే WTC అనే ఒక టెస్ట్ క్రికెట్కి సంబంధించిన 2 ఇయర్స్ పాటు కంటిన్యూస్ సైకిల్స్ అనేవి ఎందుకు పెట్టారు అంటే టెస్ట్ క్రికెట్ పైన ఆదరణ పెరగాలని. ట్రెడిషనల్ ఫార్మాట్ క్రికెట్ని ప్రతి ఒక్క ఆటగాడు ఆస్వాదించాలి, రెస్పెక్ట్ చేయాలి, దానికి సంబంధించి పోరాడాలి. కానీ భారత జట్టులో ఆ ఒక ట్రెడిషనల్ గేమ్ మీద ఇంట్రెస్ట్ పూర్తిగా లోపించిందన్న విషయం భారత జట్టు బ్యాటింగే కాదు, ఆ జట్టు పూర్తిగా ఆడిన తీరు పద్ధతిని బట్టి క్లియర్గా అర్థమవుతుంది. ఈ క్రమంలో సఫారీలు బాగా ఆడటం ఒక ఎత్తైతే భారత జట్టు ఆటగాళ్ళు తొందరగా గివప్ అవ్వడం అనేది నాకు అస్సలు నచ్చలేదు అంటూ వ్యాఖ్యానించాడు. ఇక ఆ తర్వాత షోయబ్ అఖ్తర్ వ్యాఖ్యానిస్తూ టెంబా బావుమా లాంటి ఒక కెప్టెన్ ఉన్నప్పుడు ఖచ్చితంగా సఫారీలకి ఇటువంటి గెలుపే వస్తుందని అన్నాడు. అయితే ప్రపంచవ్యాప్తంగా తను క్రికెట్లోనే కాదు, వ్యక్తిగతంగా కూడా బావుమా ఎన్నో విమర్శలు ఎదుర్కొన్నాడు. అయినప్పటికీ తన మీద పడ్డ రాళ్ళను పూలుగా మార్చుకోవడంలో టెంబా బావుమా చాలా అద్భుతమైన ఆటను ప్రదర్శించాడు. భారత జట్టుకు ఇక ఖచ్చితంగా ఇది మేల్కోవాల్సిన సమయం అంటూ కూడా విమర్శలు జారీ చేశాడు.